మున్నేరు వాగు వరద ప్రవాహానికి ప్రకాశం నగర్ వంతెన ప్రమాదంలో పడింది. వరద ధాటికి బ్రిడ్జ్ ఆరు పిల్లర్ల స్లాబ్ అడుగు మందం మేర జారింది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఆరు నెలల పాటు బ్రిడ్జిపై నుంచి రాకపోకలు నిలిపివేశారు. బ్రిడ్జికి రెండు వైపులా రక్షణ గోడ నిర్మాణాలు చేపట్టారు. దీనిపైన మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
మళ్లీ ఖమ్మంలో మున్నేరు వరద ఉధృతి పెరుగుతుంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో మున్నేరు పరివాహక ప్రాంతాలుగా ఉన్నటువంటి మోతీనగర్, వెంకటేశ్వర నగర్ కాలనీ, బొక్కలగడ్డ ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ప్రాంతాల ప్రజలు, దౌసలాపురానికి, రామన్నపేటకు సంబంధించిన ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తమై రాత్రి వారందరూ కూడా ఖాళీ చేపించిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ఈ మొత్తంగా వారం రోజులుగా వస్తున్నటువంటి భారీ వర్షాల ఎఫెక్ట్ తో ఖమ్మం నగరం అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. అయితే గత వారం రోజుల క్రితం ఆదివారం రోజు వచ్చిన వర్షాలకు ప్రకాష్ నగర్ బ్రిడ్జి, ఇది మనం చూస్తున్న ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జి పైనే తొమ్మిది మంది కూడా చిక్కుకున్నారు. ఆ తొమ్మిది మందిని కూడా కాపాడిన పరిస్థితి ఉంది. అయితే భారీ వరద ఉధృతి నేపథ్యంలో ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఆరు పిల్లర్లు, ఆ స్లాబ్ కు సంబంధించి కూడా పూర్తిగా అడుగు మందం కూడా కదిలింది. అయితే ఈ బ్రిడ్జి దగ్గర నుంచి ఎటువంటి భారీ వాహనాలు కానీ ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లకుండా ఉండేందుకు పూర్తిగా ఖమ్మం నుంచి కోదాడ, విజయవాడ, ఖమ్మం నుంచి కోదాడ, హైదరాబాద్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారి కావడంతో దీనికి ఇటువైపు కూడా బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి బ్రిడ్జికి సంబంధించి కూడా రాకపోకలు పూర్తిగా నిలిపివేస్తూ కూడా పూర్తిగా గోడ కట్టారు. అదేవిధంగా అటు నుంచి ప్రకాష్ నగర్ నుంచి అటు ముదిగొండ నుంచి కోదాడ నుంచి ఖమ్మం వచ్చేటువంటి బ్రిడ్జి ఏదైతే రోడ్డు రహదారి ఏదైతే ఉందో ఆ రహదారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రాకపోకలు నిలిపివేస్తూ బ్రిడ్జి పైనటువంటి రాకపోకలు చేపట్టకూడదని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా గోడ కట్టడి గోడ కట్టడం జరిగింది. గోడ కట్టడంతో పాటు ఈ బ్రిడ్జి పైన దాదాపు ఆరు నెలల పాటు కూడా ఎవరు ప్రయాణం చేయకూడదని కూడా ఇప్పటికే ఆర్ఎన్బి అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో మున్నేరు తన ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తూ కూడా ప్రజా మొత్తం వరద ఉధృతి పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలతో ఎగువన ఉన్నటువంటి మహబూబాద్, గార్ల, డోర్నకల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి మున్నేరు వరద ఉధృతి కూడా ఖమ్మం చేరుకోవడంతో ఒకసారిగా బొక్కలగడ్డ, ప్రకాష్ నగర్ ప్రాంతాలకు సంబంధించిన ముప్పు ప్రాంతాలు ఏవైతున్నాయో మోతీ నగర్ సంబంధించిన ప్రాంతాల ప్రజలను పూర్తిగా అక్కడి నుంచి ఖాళీ చేపించి తిరిగి మళ్లీ పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాలకు సంబంధించినటువంటి కూడా వారందరినీ కూడా జాగ్రత్తగా వారందరికీ అంటే ఇంటి దగ్గరకు సంబంధించి గత వారాలకు కురిసినటువంటి వర్షాలతో ఒక్కసారిగా నిరాశ్రయులైనటువంటి ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న తరుణంలో తిరిగి మళ్లీ వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఖమ్మం నగరం దంసలాపురంలోను, ఖమ్మం నగరంలో కూడా ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఈ ప్రాంతాన్ని కూడా ఆయన సందర్శించనున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున వచ్చినటువంటి వరదలు, ఈ బ్రిడ్జి కూడా రెండు వేల పదకొండులోనే నిర్మాణం చేశారు. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం కూడా కొనసాగింది. ప్రస్తుతం దాదాపు రెండు వేల పదకొండు నుంచి అంటే దాదాపు పదమూడు సంవత్సరాల వ్యవధిలోనే ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి మొత్తం టెక్నికల్ ఇష్యూస్ రావడంతో ఒకసారిగా బ్రిడ్జి ముందుకు అడుగు ముందుకు వెళ్లడంతో అటు ప్రజలు, స్థానికులు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తే ఎప్పుడైనా కూడా కూలిపోతుందని భయపడుతున్న పరిస్థితి. అందుకే దాదాపు ఆరు నెలల పాటు కూడా ఎటువంటి రాకపోకలు లేకుండా పూర్తి స్థాయిలో నిలిపివేశారు. కేవలం పాదచారులు మాత్రం నడిచేందుకు మాత్రమే అనుమతించిన పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూస్తే మున్నేరు వరద ముప్పు క్రమంగా తగ్గుతున్నప్పటికీ పైనుంచి వస్తున్నట్టు వరద ఒక ఎఫెక్టు, నిరంతరం కురుస్తున్న వర్షాలతో ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది ఖమ్మం నగరంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి.